హలో అందరికీ హ్యాపీ మార్నింగ్. ఇవాళ వచ్చేసి నేను పెసరట్లు వేస్తున్నాను. ఇంకా మీకు అర్థమైపోయే ఉంటుంది పెసరట్లు కాబట్టి. ఇంకా తర్వాత వచ్చేసి నేను నైట్ నానబెట్టుకున్నాను అనమాట పెసర్లు. ఇంకా ఇప్పుడు మార్నింగ్ మిక్సీ పడతాను. నేను ఎప్పుడైనా నైట్ నానబెట్టి పెసర్లకైతే కంప పెసరట్లు అయితే ఇట్లానే చేస్తాను నేనైతే. ఇంకా అందులో వచ్చేసి ఏమేమి వేస్తానంటే ఇంకా కరివేపాకు ప్లస్ అల్లం, కొంచెం అల్లం వేసుకోండి. తర్వాత వచ్చేసి పచ్చిమిరపకాయలు, మీకు ఎంత మీ పిల్లలు మీ ఇంట్లో ఎంత కారం తింటారో అట్లా వేసుకోండి. కొంచెం పసుపు కూడా వేసుకోండి, నేను మర్చిపోయాను. పసుపు వేసి ఏంటంటే మనకు కలర్ కలరిష్గా వస్తాయి దోశలు. ఇంకా తర్వాత ఇంకా దీంట్లో సాల్ట్ వేసుకొని బాగా కలిపేసుకోవాలన్నమాట. నేను తర్వాత వాటర్ అయితే ఏం యాడ్ చేయలేదు, మిక్సీ పట్టేటప్పుడే కొన్ని వాటర్ వేసుకున్నాను అనమాట. ఇంకా ఇట్లా కలుపుకొని పక్కన పెట్టేసుకున్నాను అనమాట అనమాట తర్వాత వచ్చేసి ఇంకా పెసరట్లు వేసినప్పుడు కంపల్సరీ చట్నీ ఉండాలి కదా, చట్నీకి ప్రిపేర్ చేస్తాను అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇంకా పల్లీలు బాగా వేయించుకున్నాను. మా పిల్లలైతే కంపల్సరీ ఏది చేసినా చట్నీ కంపల్సరీ అనమాట. ఇంకా పల్లీలు వేయించుకున్న తర్వాత ఇంకా పచ్చిమిరపకాయలు, కొంచెం కలమా కూడా వేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా మిక్సీ పట్టేసుకుంటున్నాను అనమాట. తర్వాత వచ్చేసి నేను చట్నీలో కంపల్సరీ వెల్లుల్లిపాయలు వేస్తాను. ఇంకా తర్వాత వచ్చేసి కొంచెం సాల్ట్, మీకు ఎంత కావాలో అంత వేసుకోండి అనమాట. ఇంకా పల్లి చట్నీ ఇట్లా మిక్సీ పట్టేసిన తర్వాత ఇంకా బౌల్లోకి పక్కకు తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేశాను, మరీ గట్టిగా అయింది కదా అందుకని. తర్వాత పోపు వేస్తున్నాను అనమాట చట్నీలోకి. ఇంకా ఇంకా ఆల్రెడీ మా బాబుకి స్కూల్ టైం అవుతా ఉంది. ఇంకా జీలకర్ర ఆయిల్ వేసుకున్న తర్వాత జీలకర్ర ఆయిల్ కొంచెం అది మినపప్పు కూడా వేసాను నేను చట్నీలో. తర్వాత వచ్చేసి కరివేపాకు వేసాను. ఇంకా రెండు ఎండు మిరపకాయలు, కలరిష్ కోసం కొంచెం పసుపు. ఇంకా అయిపోయిందనమాట. చట్నీ అయితే ప్రిపేర్ చేసేసాను. ఇంకా చట్నీ అయిపోయింది కదా, ఇంకా పక్కన పెట్టేసి చాలా బాగైంది టేస్ట్, మీరు కూడా చూడండి ఒకసారి. కావాలంటే ఇందులో పచ్చి కొబ్బరి కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా నేను పచ్చి కొబ్బరి యాడ్ చేయలేదు, అంత టైం లేదనమాట. మా బాబుకు ఆల్రెడీ స్కూల్ టైం అవుతా ఉందనమాట. ఇంకా తర్వాత వచ్చేసి వచ్చేసి ఇంకా దోశకి పెసరట్టు కోసం నేను ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. కొంచెం ఆయిల్ వేయ వేయను ఫస్ట్, అది మనం ఆనియన్తో ఇట్లా పెనంని కంపల్సరీ అట్లా నేను నేనైతే చేసాను. తర్వాత వచ్చేసి ఇంకా వేసేస్తున్నాను అనమాట. ఇంత చాలా బాగైంది. మనం కొంచెం పిండి అది పెసర్లు మనం మిక్సీ పట్టేటప్పుడు కొంచెం అదేంటి పసుపు వేసుకుంటే చాలా కలర్ ఇష్యూ వస్తాయి, కొంచెం వేసుకోండి. నేనైతే వేసుకోలేదు, మర్చిపోయాను అనమాట మిక్సీ పట్టేటప్పుడు. చాలా బాగా వచ్చాయి, మా బాబుకైతే చాలా నచ్చిందనమాట. ఇంకా పిల్లలకి ఇప్పుడు హాఫ్ డేస్ కాబట్టి ఇంకా టిఫిన్ ఉండదు కాబట్టి మార్నింగ్ బ్రేక్ఫాస్టే కదా, అందుకైనా లేట్ లేట్ అయినా తొందరగా అయినా కంపల్సరీ నేను ఇంకా పిల్ పిల్లలు తినేది ఏదైతే ఇష్టంగా తింటారో అది చేసిస్తానమాట. చాలా బాగైంది, మీరు కూడా ట్రై చేయండి. సూపర్, మా బాబుకి అయితే చాలా నచ్చిందనమాట. ఇంకా మా బాబుకి బ్రేక్ఫాస్ట్ బ్రేక్ఫాస్ట్ పెట్టేస్తున్నాను అనమాట. స్కూల్కి ఇంకా వాడికి లేట్ అవ్వకూడదు కదా. ఇంకా మా మా చిట్టి తల్లి కూడా లేచింది. ఆమె తినదు, కానీ తినడానికి చాలా సతాయిస్తుంది. కానీ ఇంకా అడుగుతుంది కదా, మా చిట్టి తల్లి కోసం కూడా చిన్నది వేసి ఇచ్చేస్తున్నాను అనమాట. ఇంకా మీ ఇంట్లో మీ పిల్లలు కూడా ఇంతేనా? ఇంకా వీడియోస్కి వాయిస్ ఇవ్వట్లేదు, చాలా రోజులు అవుతుంది కదా. కొంచెం బిజీగా ఉండి ఇంకా టైం కుదరట్లేదు అనమాట. వీడియో పర్టికులర్గా తీసి పెట్టేంత టైం ఉండట్లేదు, అందుకని మరీ టైం తీసుకొని చేస్తున్నాను. ఇంకా పిల్లలకి హాఫ్ డేస్ కాబట్టి మార్నింగ్ తొందరగా పెట్టేస్తున్నారు స్కూల్లో, అందుకని ఇంకా తీ తీయట్లేదు అనమాట. కానీ ఇప్పటి నుంచి ఇంకా టైం తీసుకొని మరీ కుకింగ్ వీడియోస్ పెడతానన్నమాట. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి.